RAMESH BIKE RIDER your YouTuber, please subscribe my channel. మీకు ఆల్రెడీ ఐడియా వచ్చేసి ఉంటుంది నేను ఎక్కడ ఉన్నానో. మనం ఉన్నది ఇక్కడ kakinada port area. Okay, ఈ మే కదా, కొద్దిగా ఎండ గట్టిగా ఉన్నాయి. ఎందుకంటే ఉసిపక్క సరదాగా ఫోటోషూట్కి వచ్చాం. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ఆల్రెడీ ఫోటోషూట్ చేసుకున్నారు. ఇదిగో వాటర్ అంతా గ్రీన్ కలర్లో ఉంది చూసారా. ఓకే, ఇక్కడ లాంగ్ గొట్టు ఉంటుంది, లొకేషన్ ఎలా ఉంటుంది. ఓకేనా, చాలా బాగుంటుంది లొకేషన్ ఫ్రెండ్స్. ఇంకా మీకు చెప్పాలంటే నేను ఓ దెబ్బ ఎక్కానమాట. అక్కడ ఫిషింగ్ హార్బర్, ఇది అంతా ఫిషింగ్ హార్బర్ అనమాట. చేపలు గట్రా అన్ని స్టాక్ ఎక్స్పోర్ట్. ఇంకా పోర్ట్ ఏరియా లోనికి వెళ్దాం. మీ పోర్ట్ ఏరియా అంతా నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇదంతా port area అనమాట. వాటర్ చూసారు అంత గ్రీన్ ఉంది చూడండి. పెద్ద పెద్ద పడవలు ఇది మొత్తం. అది kakinada sea port. ఇది ఫిషింగ్ హార్బర్ అనమాట. అయితే గొట్టు ఇది రాళ్ళు తోళ్ళని గడేశారనమాట. బాబ్బా port area మించింది ఏమని చెప్పండి. చాలా వాటర్ కూడా పైకి వచ్చింది సముద్రం. ఇంకా మా ఫ్రెండ్స్ అనమాట కూర్చొని టైప్ పని చేస్తున్నారు. మా చెప్పండి రా, హాయ్ చెప్పండి చెప్పరు, అలసిపోతున్నారు అలా. నేనా వీడు యూట్యూబ్లో ఫేమస్ అవడానికి ఇష్టం లేదండి, అన్ని బ్లాక్ చేసాను నేను.
ఒక లైక్ వస్తే వద్దా?
నాకు ఇందులో బోల్ వచ్చి అరే ఐదు వందల యాభై లైకులు రా, తక్కువ కాదు.
ఐదు వందలా ఎన్ని వీడియోలు రా?
యాభై ట్వంటీ కే ఒక వీడియోకి, ఒక్క వీడియోకి ట్వంటీ కే వ్యూస్, ఐదు వందల ఇరవై లైకులు చూపిస్తానండి.
ఎన్ని ఎన్ని వీడియో? ట్వంటీ కే లేక అది చూపించాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన port area అనమాట. చూసారా, బా ఎంత బాగుంది చూడండి అయ్యా, చాలా బాగుంది కదా. మీకు నేను వీడియో జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదంతా ఫిషింగ్ హార్బర్ అనమాట. ఓకే, అబ్బబ్బబ్బబ్బా, ఇది kakinada sea ports, sea ports అనమాట. This is fishing harbour. ఇంకా నేను జూమ్ చేస్తాను. ఇదంతా మన సముద్రం. మేము వచ్చింది ఇటు, ఇటు మధ్యలో గ్యాప్. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఫోటోలు చాలా బాగుంటుంది, రండి ఎంజాయ్ చేయండి.